ఇన్నాళ్లకు ఒక మహత్తరమైన అద్భుతమైన నగ్న సత్యం బయటపడింది. అది కూడా మామూలు వాళ్ళు బయటపెట్టలా, ప్రపంచంలో టాప్ శాస్త్రవేత్తలు బయటపెట్టారు. అదేంటంటే, ప్రపంచంలో ఉన్నటువంటి జనాభా అందరికీ ఒకే తల్లా ఒకే తండ్రి, లేకపోతే దేశానికి ఒక తల్లిదండ్రులు ఉన్నారా? ప్రపంచానంతటికీ ఒకే తల్లి ఒకే తండ్రి అని శాస్త్రవేత్తలు నిర్ధారణ చేసి క్లారిఫికేషన్ తీసుకొచ్చారు. ప్రపంచాన్ని మొత్తానికి ఒకే తల్లి అని డిఎన్ఏలో ఒకే ఒక కణము అయితే మైటోకాండ్రియా అనేటువంటి ఈ అద్భుతమైనటువంటి ఆ విషయాన్ని బయట తీసుకొచ్చారు. అదేంటో ఇప్పుడు మనం వన్ బై వన్ క్లారిటీ చూద్దాం. ఒక విషయం కూడా మీరు మిస్ అవ్వకుండా జాగ్రత్తగా వినాలి. అద్భుతమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ప్రజలందరికీ హోమ్ ల్యాండ్ ఏదేని తోట, దాంట్లో పుట్టినటువంటి ఆదాము అవ్వలు, ఆడమ్ అండ్ ఈవ్, ప్రపంచాన్ని మొత్తాన్ని ప్రజలతో నింపి వాళ్ళ ద్వారానే ఈ ప్రపంచం అంతా నిండింది అని క్లారిఫికేషన్ చేశారు. డిఎన్ఏలో మాలిక్యులర్ జెనెటిక్స్ ద్వారా ఆదాము అవ్వ నుంచే ప్రతి మనిషి పుట్టాడని క్లారిఫికేషన్కి వచ్చారు. డాక్టర్ జార్జియా పెర్డోమ్ అనేటువంటి అమెరికాలో ఒహాయో స్టేట్ యూనివర్సిటీకి సంబంధించిన టాప్ శాస్త్రవేత్త, ఈయన మాలిక్యులర్ జెనెటిక్స్ లో పిహెచ్డి చేశాడు. బయాలజీ ప్రొఫెసర్, టాప్ ప్రపంచంలో ఏళ్ల మీద లెక్క పెట్టుకున్న వాళ్ళలో ఈయన ఒక శాస్త్రవేత్త. మనిషి యొక్క డిఎన్ఏ ద్వారానే దీన్ని ఆయన క్లారిఫికేషన్ తీసుకొచ్చాడు. డిఎన్ఏ అంటే డియో ఆక్సికో న్యూక్లిక్ యాసిడ్ అని అర్థం. మనిషి చింపాంజీ నుంచి వచ్చాడా లేకపోతే మనిషి నుంచి వచ్చాడా అని చింపాంజీ డిఎన్ఏ అని మనిషి డిఎన్ఏ పక్కన పక్కన పెట్టి ఈ శాస్త్రవేత్త చూశాడు. వాటిలో అనేకమైన వైరుధ్యాలు, తేడాలు, ఆ డిఎన్ఏకి ఒకదానికి ఒకదానికి మధ్య ఖాళీలు ఈయన గమనించాడు. ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ చింపాంజీకి మనిషికి డిఎన్ఏ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కలుస్తుంది, కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ కలవలేదు. అక్కడే పట్టుకున్నాడు. చింపాంజీకి మనిషికి మధ్య ఉన్నటువంటి డిఎన్ఏని ఆయన విడగొట్టి చూస్తే అక్కడ ఆయన క్లారిటీ ఏమొచ్చిందంటే ఏజీఏ, సిటిఏ వీటిని ఆయన విడగొట్టి చూసినప్పుడు సిసిజి, సిఏ, టిసిసి ఇవి చింపాంజీలో లేవు. చింపాంజీకి మనిషికి ఉన్న డిఎన్ఏ తేడా ఉంది, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కలిసినాయి కానీ పదిహేను శాతం కలవలేదు. ఆ పదిహేను శాతంలోనే నాలుగు వందల యాభై మిలియన్ల డిఫరెన్సెస్ ఈయన గమనించాడు. ఒక్క చిన్న తేడాలోనే పెద్ద పెనుమార్పు ఉంటుందని మనం గమనించాలి. అదే అక్కడ క్లారిఫికేషన్ అయింది. దీన్ని బట్టి డార్విన్ సిద్ధాంతం, డార్విన్ ఎవల్యూషన్ థియరీ కూడా రాంగ్ అని కన్ఫర్మేషన్కి వచ్చేశారు. దీన్ని బట్టి చింపాంజీ తండ్రి మనిషి తండ్రి ఒకటి కాదు. ఈ డిఎన్ఏకి మూలం ఒక స్త్రీ అవ్వ అనే క్లారిఫికేషన్ చేశారు. ఈ క్లారిఫికేషన్ ఎంత వివరంగా ఉందో అసలు మన మైండ్ పోయిద్దనమాట, అంత వివరంగా ఉంది. ఎలా ఉందో చూడండి. మనిషి నిర్మాణంలో ముప్పై ఏడు పాయింట్ రెండు ట్రిలియన్ సెల్స్ ఉంటాయి. ఒక్కొక్క సెల్లులో వెయ్యి నుంచి రెండు వేల వరకు మైటోకాండ్రియా డిఎన్ఏ ఉంటాయి. దీనికి ఆధారము న్యూక్లియాస్. మైటోకాండ్రియా బీన్స్ ఆకారంలో, అంటే చిక్కుడుకాయ ఇత్తనం ఆకారంలో ఉంటుంది. దీనిని సెల్ పవర్ హౌస్ అంటారు. ఈ మైటోకాండ్రియాలో డిఎన్ఏ ఉంటుంది. ఈ మైటోకాండ్రియాలో ఉన్నటువంటి డిఎన్ఏ స్త్రీ ద్వారానే ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అని క్లారిఫికేషన్కి వచ్చారు. ఇది ఓన్లీ ఫర్ స్త్రీ అండం నుంచే రిలీజ్ అవుతుంది. పిల్లలకు వచ్చేటువంటి డిఎన్ఏ ఈ మైటోకాండ్రియా ద్వారానే, ఒక్క స్త్రీ అండం ద్వారానే ఉత్పత్తి అవుతుందని ఇక్కడ నిర్ధారణ అయిపోయింది. ఆ మైటోకాండ్రియానే ఆనాడు అవ్వలో నుంచి వచ్చింది అని క్లారిఫికేషన్కి వచ్చి ఒక్క ఆడగూతురు నుంచే ఈ ప్రపంచమంతా నిండింది అని శాస్త్రవేత్తలు కన్ఫర్మ్ చేసేశారు. bible కూడా ఇదే క్లారిఫికేషన్ ఇస్తుంది. ఆదికాండం మూడు ఇరవైలో ఆదాము తన భార్యకు అవ్వ అని పేరు పెట్టెను, ఎలయనగా ఆమె జీవము గల ప్రతి వానికి తల్లి అని అక్కడిచ్చాడు. ఇది బైబిల్లోకి వస్తే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ టాలీ అయిపోయింది. శాస్త్రవేత్తలు కంగుతున్నారు, అది ప్రపంచానికి అందించారు. ప్రపంచమంతా నివ్వెరిపోయింది. ఒక్క అవ్వ ద్వారా, అంటే ఒక్క మైటోకాండ్రియా ద్వారానే, ఒక్క అవ్వలో నుంచే అది ఉత్పత్తి అవుతుంది, ఒక స్త్రీ అండలో నుంచే అది ఉత్పత్తి అవుతుంది. కాబట్టి ఒక్క స్త్రీ నుంచే ప్రపంచ సకల మానవాళి పుట్టిందని ప్రపంచం అంతా కూడా ఒప్పుకున్నారు. దీన్ని బట్టే డార్విన్ సిద్ధాంతం కూడా ఫెయిల్ అయిపోయింది. ఆయన ఒక లక్ష వెయ్యి శాంపిల్స్ తీశాడు. సముద్రాల్లో చేపల్లో నుంచి, జంతువుల్లో నుంచి, పక్షుల నుంచి. ఈయన తీసినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, చిట్ట చివరాఖరికి ఆయన చెప్పిన క్లారిఫికేషన్ వెరీ క్లియర్. మనిషికి ఆత్మ ఉంది, జంతువుకి కోతికి ఆత్మ లేదు. మనిషికి మనసు ఉంది, దానికి మనసు లేదు. ఇక టాలీ అవ్వట్లేదు. ఇక్కడ ఈ మైటోకాండ్రియల్ డిఎన్ఏ కన్ఫామ్ టాలీ అవ్వట్లేదు కాబట్టి చింపాంజీలోంచి మనిషి రాలేదని లాస్ట్లో చచ్చిపోయే ముందు ఆయన bible చదివి దేవుడే మనిషిని చేశాడు, మట్టిలో నుంచే మనిషి పుట్టాడని ఒప్పుకున్నాడు. ఎవరి దగ్గర తెలుసా? ఒక పాస్టర్మ గారు, ఒక సువార్తికురాలు. ఆమె పేరు లేడీ హోప్. ఆమె ఎవరంటే మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి దగ్గర ఒక బ్రిడ్జి కట్టాడే సర్ ఆర్థర్ కాటన్ గారు కూతురు.
ఈమె ఒక నర్సు అండ్ ఈమె దేవుని సేవకురాలు, డార్విన్ ఫ్రెండ్. ఈమె డార్విన్ ఫ్రెండ్ అయితే ఒక రోజున ఆయన దగ్గరికి వెళితే ఆయన హెబ్రీ పత్రిక bible చదువుతున్నాడు డార్విన్. ఏం డార్విన్, నువ్వు bible నమ్మవు కదా, దేవుడు నమ్మవు కదా, చింపాంజీ నుంచి మనిషి పుట్టాడని ప్రపంచానికి పూసేశావు, ప్రపంచం అంతా అదే పుస్తకాల్లో చదువుకుంటున్నారంటే అప్పుడు గదిలో ఒప్పుకున్నాడు డార్విన్, లేదమ్మా లేడీ హోప్ గారు అది రాంగు, మళ్ళీ తిరిగి రాసినా కూడా నన్ను ఒక ఫూల్గా చూస్తారు, అందుకు నేను తిరిగి రాయలేకపోతున్నాను, చింపాంజీ నుంచి మనిషి రాలేదు అని ఆయన కూడా చివరాఖరికి ఒప్పుకున్నాడు. కాబట్టి bible ఏం చెప్పిందో సైన్స్ దాన్ని ఖచ్చితంగా పరీక్ష చేసి ఒప్పుకుంది. అవ్వ నుంచే, ఒక్క మైటోకాండ్రియా డిఎన్ఏ నుంచే, అది ఒక్క స్త్రీలో మాత్రమే అండంలోనే ఉత్పత్తి అవుతుంది, ఆమె నుంచే సకల మానవాళి జన్మించారు. ఇప్పటికైనా ఒప్పుకోండి. అందుకే అనేకమైనటువంటి నగ్న సత్యాలు నేను బయట పెడుతూ ఉంటాను, వాస్తవాలతో సహా, ప్రూఫ్లతో సహా, ఎవిడెన్సెస్తో సహా. ఎందుకు చెప్తున్నామంటే ఈ సత్యాలు కొంతమందిన తెలుసుకుని వాస్తవాన్ని గ్రహిస్తారని ఈ విషయాలు నేను ఎక్కువ చెప్తూ ఉంటాను. ప్రభు మిమ్మల్ని అందరినీ తన మార్గం వైపు నడిపించునుగాక. ఆమేన్.